పదవిలో ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి చీర గాజులు చూయిస్తూ ఈ దొడుక్కోండి అని చెప్పి మాట్లాడటం మంచిదేనా? ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా గాంధీ గారిని మాట్లాడాలా? ఒక గాంధీ గారిని ఉద్దేశించి అన్నవా, లేకుంటే హైదరాబాదులో తమ ఉనికికి, తమ పార్టీ ఉనికికి ప్రమాదం ఏర్పడింది కాబట్టి రాజనపై దాడి చేసి, అరే నా తమ్ముడి పైన దాడి చేస్తామని మాట్లాడితే జీవిత రాజశేఖర్ పైన దాడి చేసే ప్రయత్నం చేసిండు. వాళ్ళు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. కాబట్టి ఈ ఆవేశం సార్ అసెంబ్లీలో ప్రవర్తన ఏ విధంగా ఉంది?
అందరికీ నమస్తే అండి, welcome to Janahitha TV. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఒకరిపై ఒకరు దాడులు చూస్తున్నారు కదా, ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. మరి దీని వెనుకంతా కూడా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారి హస్తం ఉన్నట్టు బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి ఈ అంశంపై కాంగ్రెస్ సీనియర్ నేత manavatroy ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
అసలు చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇది కాంగ్రెస్ మొదటి ప్రభుత్వం. ఇంతకుముందు కేసీఆర్ గారు చేశారు, ఆయన ప్రజలు ఆయనని తిరస్కరించి ఓడించారు. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుతం జరుగుతున్న ఈ రాష్ట్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల పట్ల మీరు ఎట్లా భావిస్తారు? ఇద్దరు ఎమ్మెల్యేలు ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటూ ఇటు కాంగ్రెస్ పార్టీ దీని వెనుక హస్తం ఉంది అని చెప్పేసి అంటున్నారు. మరి దీన్ని మీరు ఎట్లా భావిస్తారు?
ఇప్పుడు కాంగ్రెస్ హస్తం కానీ రేవంత్ రెడ్డి గారి హస్తం కానీ ఎందుకుంటుందండి? వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు. దాని వెనక ఏంది కారణం ఏంది? నడుమంత్రం సిరి నాలుగు రోజులు అన్నట్టు నడిమిట్లో ఆ పార్టీలో చేరినటువంటి కౌశిక్ రెడ్డి లాంటి చిల్లరగాళ్ళ వల్ల ఆ పార్టీలో ఈ విధంగా తగులు జరుగుతున్నాయి. కేసీఆర్ కూడా అసలైనటువంటి మొదటి నుంచి ఉన్న వాళ్ళని లెక్క పెట్టకపోవటం వల్ల వాళ్ళు మనస్తాపానికి చెంది కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలో గుబులు మొదలైంది. ఈ పార్టీ పద్నాలుగు స్థానాల్లో ఏడు స్థానాల్లో డిపాజిట్ రాలేదు, ఇంకా ఏడు స్థానాల్లో మూడో స్థానానికి పడిపోయింది. ఇట్లాంటి పార్టీ భవిష్యత్తులో మా ఈ పార్టీకి మనుగడ ఉండదని చెప్పి వాళ్ళ భవిష్యత్తు మీద ఆందోళన కలిగి ఈ పార్టీలో ఉంటే మనం కూడా మునిగిపోతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పదేళ్ల పాటు అధికారంలో ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయి, సక్రమంగా అమలు జరుగుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు కూడా ఏం చేశారు, కాంగ్రెస్ పార్టీలోకి వద్దన్నా వస్తున్నారు. ఇప్పుడు పది మంది వచ్చారు, ఇంకో పదహారు మంది వస్తే చట్టబద్ధ ఫిరాయింపుల చట్ట ప్రకారం విలీనంగా ప్రక్రియగా కొనసాగే అవకాశం ఉంది. అయినా కానీ ఆ వివాదం అప్పుడు కోర్టులో కేసు వాళ్ళు వేశారు. కేసు వేసింది వాళ్ళే. కేసు వేసిన వాళ్ళు ఒక ఎమ్మెల్యేలు తన తోటి ఎమ్మెల్యేలని, సీనియర్ ఎమ్మెల్యేలని కించపరిచే విధంగా మీరు మగాళ్ళ అని చెప్పేసి లింగ వివక్ష, లింగ భేదాలు చూపే విధంగా ఒక శాసనసభ్యుడైండి ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి చీర గాజులు చూయిస్తూ ఈ దొడుక్కోండి అని చెప్పి మాట్లాడటం మంచిదేనా? అంటే అక్కడ ఆడవాళ్ళు అంటే దేనిలో తక్కువ?
స్త్రీలు దేంట్లో తక్కువ చెప్పండి? ఆడవాళ్ళని కించపరిచినట్టు కాదా? కాబట్టి ఆడవాళ్ళు మనోభావాలను ఈ విధంగా మాట్లాడి, ఈ దుందుడుకు స్వభావంతో మాట్లాడి ఏదో తనేదో హైలైట్ కావటం కోసం ఈయన ఈ విధంగా ఆడవాళ్ళని మనోభావాలను దెబ్బతీసిండు. అంతేకాకుండా సంబంధం లేని సీమాంధ్ర వాళ్ళని కూడా వాళ్ళ గురించి మాట్లాడటం జరిగింది. అసలు తెలంగాణ ఉద్యమం అయిపోయింది, పదేళ్ళు అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అందరం కూడా అన్నదమ్ములు లెక్క బతుకుతున్నాం. ఎందుకు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా గాంధీ గారిని మాట్లాడాలా? ఒక గాంధీ గారిని ఉద్దేశించి అన్నవా, లేకుంటే హైదరాబాదులో తమ ఉనికికి, తమ పార్టీ ఉనికికి ప్రమాదం ఏర్పడింది కాబట్టి ఈ విధంగా రెచ్చగొట్టి ప్రాంతీయ విద్వేషాలు మళ్ళీ రెచ్చగొట్టి మళ్ళొకసారి ఉద్యమం చేద్దామనే ఆలోచన అనేది స్పష్టంగా కనపడుతుంది. దీని వెనక ఎవరున్నారు? ఈ విధంగా కేసీఆర్ గారేమో మన కార్పొరేషన్ ఎన్నికలప్పుడు కూకట్పల్లి నడి నడిబొడ్డున కూర్చొని నిల్చొని సీమాంధ్రుల కాలిక ముళ్ళు గుచ్చుకుంటే నేను పంటితో బీగుతాను అంటాడు. మరి ఆ విధంగా పంటితో బీగుతా అని చెప్పి సీమాంధ్రుల్ని గౌరవించిన కేసీఆర్ గారు ఈ విధంగా తన శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి ఆ విధంగా సీమాంధ్రుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడుతుంటే ఎందుకు ఆయన పైన చర్యలు తీసుకోడు? ఎందుకు క్షమాపణ చెప్పడు? క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత మరి కేసీఆర్ గారికి లేదా? ఎందుకు మౌనంగా ఫామ్ హౌస్లో పడుకున్నారు? ktr గారు మాట్లాడు, విదేశాల్లో విహారిస్తున్నారు, కనీసం ట్వీట్ చేయొచ్చు కదా, సీమాంధ్ర విషయంలో కౌశిక్ రెడ్డి మాట్లాడిన తప్పే అని చెప్పి ఒక ట్వీట్ చేసి క్షమాపణ చెప్పొచ్చు కదా, మాట్లాడరు. అంటే కావాలని హైదరాబాద్లో శాంతి భద్రతలు రెచ్చగొట్టే విధంగా, విద్వేషాలు ఆంధ్ర తెలంగాణ విద్వేషాలు రగిలే విధంగా, మరో ఉద్యమాన్ని రేకెత్తే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇది తప్పు. ఇది రాజకీయం, ఈ చిల్లర రాజకీయాల కోసం ఈ విధంగా భావోద్వేగాలు రెచ్చగొట్టొద్దు అనేదే మా కాంగ్రెస్ పార్టీ విధానం. కాబట్టి అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఊరు ఊరుకునే ప్రసక్తి లేదు. అయినా కౌశిక్ రెడ్డి గాంధీ గారు గురించి అసలు మాట్లాడటం ఏందని, ఈయన అసలు కౌశిక్ రెడ్డి పరిస్థితి ఏంది అసలు? అంతకుముందు వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు, ఉండి తెలంగాణ వాళ్ళ మీదనే తుపాకులు పెట్టి దాడి చేయబోయినారు మహబూబాద్ సంఘటనలో కౌశిక్ రెడ్డి. అక్కడి నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో పోయాడు. నువ్వా మరి గాంధీ గారి గురించి మాట్లాడేది? గాంధీ గారు ఒక మృదు స్వభావి, మూడు సార్లు ఎమ్మెల్యే అయినప్పుడు హైదరాబాద్ నగరంలో ఉన్నప్పుడు ఎక్కడన్నా ఏ వివాదంలో తలదూర్చిండా? మనం ఎక్కడన్నా విన్నావా ఆయన పేరు? పత్రికల్లో కూడా ఆయన పేరు కనపడదు. దూరంగా ఉంటాడు, తన పని ఏదో తన నియోజకవర్గం ఏదో అభివృద్ధి చేసుకుంటూ పోతాడు. ఈ విధంగా కౌశిక్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆడవాళ్ళేమో అవసరానికి వాడుకుంటాడు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆత్మహత్య స్టార్గా మనం అందరం చూసినాం కౌశిక్ రెడ్డిని. ఈ ఆత్మహత్య స్టారు అసెంబ్లీ ఎన్నికల్లో ఆడవాళ్లకు సానుభూతితో తెప్పించుకొని ఓట్లు వేయించుకునడం నిజం కాదా? ఇప్పుడేమో ఎమ్మెల్యే అయిన తర్వాత సోయి తప్పిపోయి మళ్ళీ అదే ఆడవాళ్ళను, స్త్రీలను గౌరవ అగౌరవపరిచే విధంగా తా మరి చీరలు గాజులు పంపి మా మహిళల మనోభావాలు దెబ్బతీసిండు. అదేవిధంగా ఆవేశం స్టారు, ఈ ఆవేశం స్టార్ కథ ఎట్లుంటుందంటే జూబ్లీ హిల్స్లో కూడా రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో రాజశేఖర్, సినీ నటుడు రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ తమ్ముడు గుణశేఖర్ వరదరాజన్, ఆయన సొంత జ్యువెలరీ షాప్ ఉంటే ఆ జ్యువెలరీ షాప్ ముందు కారు పార్కు చేసి కారు ఎందుకు ఇక్కడ పార్కు చేయొద్దు, పక్కన పెట్టుకోండి అంటే ఆయనపై గుణశేఖర్పై వరదరాజన్పై దాడి చేసిండు. అరే నా తమ్ముడి పైన దాడి చేస్తామని మాట్లాడితే జీవిత రాజశేఖర్ పైన దాడి చేసే ప్రయత్నం చేసిండు. వాళ్ళు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. కాబట్టి ఈ ఆవేశం స్టార్ అసెంబ్లీలో ప్రవర్తన ఏ విధంగా ఉంది? స్పీకర్ గారు నీ ప్రవర్తన సరి చేసుకో, నువ్వు మొదటిసారి ఎమ్మెల్యేవి, నువ్వు చేతులు ఇట్లా అనుకోవటం ఇట్లా మాట్లాడటం ఇది పద్ధతి కాదు, సక్రమంగా మాట్లాడు, పద్ధతి ప్రకారం ఎంతసేపు అయినా మాట్లాడు, ఆవేశంగా మాట్లాడకు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు అని చెప్పి స్పీకర్ గారు కూడా మందలించినటువంటి సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఈయన స్వార్థం కోసం, ఈయన రాజకీయ లబ్ధి కోసం, ఈయన హైలైట్ కావటం కోసం ఇవాళ మహిళలను అదేవిధంగా అదే మన సీమాంధ్ర ప్రాంతాన్ని వాళ్ళను వాళ్ళని కించపరిచిండు. సీమాంధ్ర ప్రాంతం అసలు ఆ పదమే వాడకూడదండి సెటిల్ అనేవాళ్ళు. హైదరాబాద్ అనేది ఇక్కడ దాదాపు కోటిన్నర మంది నివసిస్తున్నారు. అందులో సీమాంధ్రులు ఉన్నారు, తర్వాత గుజరాత్ వాళ్ళు ఉన్నారు, రాజస్థాన్ వాళ్ళు ఉన్నారు, మార్వాడీలు ఉన్నారు, రకరకాల ప్రజలు, తమిళనాడు, కేరళ, అన్ని రాష్ట్రాల వాళ్ళు ఈ హైదరాబాద్ నగరంలో వచ్చి వాళ్ళు వాళ్ళ జీవితాలు, వాళ్ళ ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటూ మన రాష్ట్ర నిర్మాణంలో భాగస్వాములు అవుతున్నారు. మరి కేసీఆర్ గారు ఎక్కడి నుంచి వచ్చిండా? ఈ సోయి మర్చిపోయినవా? కేసీఆర్ గారు బీహారు మూలాలు ఉన్నాయి. బీహార్ నుంచి వచ్చిన కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణలో ముఖ్యమంత్రి కావచ్చు. కానీ సీమాంధ్రులు ఈ ప్రాంతంలో ఎక్కడో ప్రాంతంలో ఎప్పుడో తరతరాలు తాత తండ్రుల దగ్గర ఈ ముప్పై నలభై ఏళ్ల క్రితం ఇక్కడికొచ్చి ఈ మట్టి ఈ శ్వాస పీల్చుకుంటూ ఈ మట్టిలో కలిసిపోతాం, మాకు ఆ ప్రాంతంతో సంబంధం లేదు, మాది ఈ ప్రాంతమే, ఈ మట్టిలోనే కలిసిపోతాం అన్నోళ్ళ గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? దీనికి సమాధానం కౌశిక్ రెడ్డి కాదు, కేసీఆర్ తక్షణమే స్పందించాలి. ఫామ్ హౌస్లో పడుకోవటం కాదు. కేసీఆర్ గారు వ్యవహారం చూస్తుంటే నీరో చక్రవర్తి రోమ్ నగరం తగలబడుతుంటే పిడేలు వాయించుకున్నట్టుంది. వరదలు వరదలు వచ్చి ప్రజలంతా అతలాకుతలం అయిపోతుంటే, ఆగమైపోతుంటే కనీసం ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యత లేదు మాట్లాడరు. రోమ్ నగరం చక్రవర్తి పిడేలు వాయించినట్టు ఆ ఫామ్ హౌస్లో కూర్చొని మరి ఆయన ఏం వాయించుకుంటుండో మనకైతే కనపడట్లేదు, వినపడట్లేదు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇట్లాంటి కౌశిక్ రెడ్డి లాంటి వాళ్ళు తమ పార్టీకే నష్టం, మాకు వచ్చిన నష్టమే లేదు. ఇప్పుడు స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మేము సిద్ధంగా ఉన్నాం. ఉప ఎన్నికలు వచ్చినా మాకు ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే ఉప ఎన్నికల్లో మేమే గెలుస్తాం. ఉదాహరణ ఉన్నది కంటోన్మెంట్ పరిధిలో జరిగినటువంటి ఉప ఎన్నికలో శ్రీ గణేష్ ఏ విధంగా గెలిచిండు? కాంగ్రెస్ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పైన చనిపోయినటువంటి సానుభూతి కూడా లేదు. సానుభూతి లేకుండా అభివృద్ధికే ప్రజలు పట్టం కట్టారు. రేపు కూడా
ఇక్కడ ఇంకోటి ఇంకో అంశం అండి, ఇక్కడ గాంధీ తరపునే పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేసినప్పుడు, దాడికి వస్తున్నప్పుడు ఆ సందర్భంలో పోలీసులు ఆయనను ఎందుకు అడ్డగించలేరు, కౌశిక్ రెడ్డిని ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ సవాలు ప్రతి సవాలు నేనేమంటున్నా, అసలు మృదు స్వభావి మృదు స్వభావి బయటికి రాడు అసలు ఆయన.
దీనిపై మీరేమంటారు?
అసలు ఆయన ఎవరో ప్ర ఆ ప్రచ ఆ నియోజకవర్గ ప్రజలు తప్ప బయట ప్రపంచాన్ని తెలియదు, పత్రిక దూరంగా ఉంటాడు. అట్లాంటి పడుకున్నటువంటి గాంధీని ఆయన లేపి తట్టి లేపి గుద్దించుకున్నట్టుంది కౌశిక్ రెడ్డి కథ. రెచ్చగొట్టి నీ ఇంటికి వస్తా, సినిమా డైలాగ్, సినిమా పక్కన నీ ఇంటికి వస్తా, నీ నట్టింటికి వస్తా, నీ ఇంట్లో జెండా బాత్తా, నీ కండవా కప్పుతా అని రెచ్చగొడితే ఆయన పెద్ద ఆయన, మూడు సార్లు ఎమ్మెల్యే, నువ్వే అన్నావు రా సవా నా ఇంటికి రా, లేదా నేనే నీ ఇంటికి వస్తా అన్నావు. నువ్వు సవాలు విసిరినప్పుడు స్పందించడం ఆయన బాధ్యత కదా. ఆయన కూడా మర్యాదగా వచ్చిండు. మర్యాదగా వస్తే అవతల పక్కన టీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళ మీద చెప్పులు దాడి అవన్నీ చేస్తే వీళ్ళు కూడా యువతల వాళ్ళు ప్రతిస్పందించారు, కోడిగుడ్లు రాళ్ళ దాడి చేశారు. అయితే అది అది ఎవరు చేసినా తప్పే, మేము కాదంటలేదు. కాకపోతే ప్రభుత్వం, కే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళపైన చట్టపరంగా చర్య తీసుకుంది. గాంధీ గారి పైన, ఆయన అనుచరుల పైన కేసు కూడా నమోదు చేసింది. అదేవిధంగా అందరి ఎమ్మెల్యే, ఎందుకంటే ఊహించని పరిణామం, పోలీసులు కూడా గాంధీ వెళ్తాడా, కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి పోతున్నాడు కాబట్టి, యువకుడుగా ఉండు, దుందుడుకు స్వభావంతో ఉండు కాబట్టి కౌశిక్ రెడ్డి గాంధీ దగ్గరకు పోయే ప్రమాదం ఉంది కాబట్టి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర దృష్టి పెట్టారు వాళ్ళు. గాంధీ గారు రాడనుకున్నారు, కానీ అప్పటికే గాంధీ గారు మరి రెచ్చగొట్టే విధంగా మాట్లాడి వ్యాఖ్యానం చేయడం వల్ల గాంధీ గారు వేగంగా శీఘ్రంగా ఆడికి వెళ్ళిపోవడం జరిగింది. అయినా పోలీసులు ఆపే ప్రయత్నం చేశారు. పోలీసులు ఆపబట్టి ఆ మాత్రం వాతావరణం ఉంది అక్కడ. పోలీసులు లేకపోతే ఆడ యుద్ధ వాతావరణమే ఉండేది. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారు చెప్పండి? ఇప్పుడు చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నాం, ప్రభుత్వం తీసుకున్నాం, అందరం ఇద్దరు ఇరు వర్గాలపైన చర్యలు తీసుకున్నాం. అదేవిధంగా కమిషనరేట్ దగ్గర ఒక అధికారి, డిఎస్పీ స్థాయి అధికారి అంటే గౌరవం ఉండాలి కదా. ఆ అధికారిని గల్లా పట్టుకునే విధంగా చేస్తాడు, గల్లా పట్టుకుని కొట్టబోతారు కౌశిక్ రెడ్డి. ఏంది అసలు ఈ ఆవేశానికి, ఈ అహంకారానికి అడ్డుకట్ట కేసీఆర్ గారు వేస్తాడా వేయడా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం.
ఎందుకు ఎందుకు కేసీఆర్ గారు ఎందుకు దీనిపై దీనిపై నోరు ఇప్పట్లేదు అంటారు మీ?
లేకపోతే ప్రజలే కుళ్ళబడుస్తారు కౌశిక్ రెడ్డి. కేసు అదే ఆయన ఎందుకు విప్పట్లేదు అసలు? రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నదా లేదా? అసలు మూసేసుకుంటున్నారా బీఆర్ఎస్ పార్టీని? ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా, మరి మాజీ ముఖ్యమంత్రిగా, ఒక ఉద్యమ నాయకుడిగా ఉన్న కేసీఆర్ గారు ఆ విధంగా తమ ఎమ్మెల్యే ఎద్దు లెక్క అచ్చోసిన ఆంబోతు లెక్క రెచ్చిపోయి మాట్లాడుతుంటే ఎందుకు మాట్లాడట్లేదు? ఆ కౌశిక్ రెడ్డి ఎద్దు లెక్క ఆరు అడుగులు ఎదిగిండే కానీ బుర్రలో కనీసం ఇంత జ్ఞానం లేదు. కనీసం ఆ బుద్ధి చెప్పేందుకైనా కేసీఆర్ గారు బయటికి రారా అని చెప్పి అడుగుతున్నాం.
ఇంకోటి, కౌశిక్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, చీరలు కట్టుకోండి, గాజులు వేసుకోండి అంటే ఈ మీ కాంగ్రెస్ తరఫున మీరు ఆయన తీసినటువంటి ఈ యొక్క వ్యాఖ్యలను ఏ విధంగా తీసుకుంటారు?
ఇప్పుడు అదే అంటున్నాం, మేము ఏమంటున్నాం, ఆ విధంగా ఒక శాసనసభ్యుడై ఉండి ఒక మహిళలను కించపరిచే విధంగా మాట్లాడద్దు. ఆడవాళ్ళు చీరలు గాజులు ఇవ్వటం అంటే ఏం తక్కువ? ఇప్పుడు నా నువ్వు ఒక అమ్మకి, ఒక ఆడది, ఒక స్త్రీకి జన్మించిన వాడివి. అది మనం అందరం కూడా స్త్రీకి జన్మించి మన మన సోదరులు ఉన్నారు, భార్యలు ఉన్నారు, అందరు ఆడవాళ్లే కదా. నీతో సరిసమానంగా ఈరోజు మహిళలు రోదసిలోకి పోతున్నారు, రాజ్యాలు వెళ్తున్నారు. వాళ్ళు ఏం దేనిలో తక్కువ చెప్పండి? కవిత గారు ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు, నీ పార్టీలో ఉన్నారు. కనీసం సోయి తప్పి ఈ విధంగా అహంకారంగా కొవ్వు బట్టి నేను ఆరు అడుగులున్నా నాకు బలం ఉంది అని చెప్పి సోయి తప్పి ఎద్దు లెక్క ఆంబోతు లెక్క ఎగిరెగిరి పడితే ఏం చేస్తుంది చెప్పండి? ఎద్దునైనా కూడా నియంత్రిస్తారు కదా, ప్రజలందరూ కూడా ముక్కు తాడేసి కాళ్ళు కట్టి మొత్తం కింద పడేసి కుల్లబడుస్తారు ఇట్లా ఈ విధంగా చేస్తే. కాబట్టి ఇప్పటికైనా కేసీఆర్ గారు నష్ట నివారణ కోసం స్పందించాలి. కౌశిక్ రెడ్డిని అసలు పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, లేకపోతే కేసీఆర్ గారు క్షమాపణ చెప్పాలి. లేకుంటే కౌశిక్ రెడ్డితో మహిళలకు, అదేవిధంగా సీమాంధ్రులకు, అసలు సీమాంధ్ర అనే పదాన్ని నాకు వాడటం ఇష్టం లేదు. నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా అయిపోయింది, అందరం అన్నదమ్ములు లెక్క ఉన్నాం ఇక్కడ. అసలు వాళ్ళు ఎప్పుడో వచ్చిన వాళ్ళకి సెటిలర్స్ ఏంది, సీమాంధ్రులు ఏంది? ఈ ప్రాంతంలో పుట్టిన తెలంగాణ వాళ్ళే, తెలుగు వాళ్ళే, వాళ్ళు కూడా వాళ్ళు మన భాగస్వాములేనే, మన మన భాగస్వాములే. కాబట్టి వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతాను.
ఇంకో ఇంకోటి అండి, పార్టీ ఫిరాయింపులు చేసిన దాని మీద మీరు మీ అభిప్రాయం ఏంటి, మీరేమంటారు?
ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఎనభై ఐదులో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు గయాలాల్ అనేటువంటి అరవై ఏళ్ళు ఒక వ్యక్తి, విచిత్రమైన వ్యక్తి, ఇలా ఉదయం కాంగ్రెస్లో వచ్చి ఇండిపెండెంట్ వ్యక్తి ఆయన, ఉదయం కాంగ్రెస్లో చేరిండు, మధ్యాహ్నం జనసంఘం ఇంకేదో పార్టీలో చేరిండు, సాయంత్రానికి ఇంకో పార్టీ చేరిండు, మళ్ళీ ఆ పార్టీలో కాంగ్రెస్లోకి వచ్చిండు. ఇట్లా ఈ ప్రభావం శాసనసభ్యులుగా ఎన్నికైన వాళ్ళు ఈ విధంగా వింతగా ప్రవర్తించడం, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా వ్యవహరించడం తగదని చెప్పి ఆ రోజు ఆ చట్టాన్ని తీసుకొచ్చినాం. ఆ చట్టంలో ఉన్న రొసుగు ఏంటంటే రెండు బై మూడో వంతు మంది ఒకేసారి మూకమ్మడిగా వచ్చి వేరే పార్టీలో విలీనమైతే అది చట్టబద్ధం. కాబట్టి రాజ్యాంగంలోని పదో షెడ్యూల్లో కూడా ఈ చట్టాన్ని చేర్చారు. కాబట్టి స్పీకర్కి విచక్షణ అధికారాలు ఉన్నాయి, స్పీకర్కే నిర్ణయం తీసుకునే అధికారం ఉంది.
అవును, జ్యుడిషియల్.
వాళ్ళు ఏ పార్టీనా, వాళ్ళు ఈ కాంగ్రెసా బీఆర్ఎస్ అని తేల్చి చెప్పాల్సినటువంటి అంశం స్పీకర్ది. కాబట్టి ఆ చట్టం పకడ్బందీగా ఉన్న తర్వాత దానిలోని లొసుగులను కూడా ఆసాగరగా చేసుకొని కొంతమంది ప్రవర్తిస్తారు. ఇటీవలే హిమాచల్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ విధంగా పార్టీ మారే ఎమ్మెల్యేలని బీజేపీ కేంద్రంలోనేమో రా జాత దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం ఫిరాయింపులకు పాల్పడుతుంది, కాంగ్రెస్ ఎమ్మెల్యేలని వాళ్ళ పార్టీలు చేరుకు చేర్చుకుంటుంది. ఇక్కడ మొన్నటిదా కేసీఆర్ గారు ఇదే పని చేసిండు, పన్నెండు మంది ఎందుకు చేర్చుకున్నామంటే మేము చేర్చుకోలేదు, వాళ్ళని విలీనం చేసుకున్నామని చెప్పి మాట్లాడటం జరిగింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఇంకో పదిహేను పదహారు మంది వస్తే, పది మంది ఇరవై ఆరు మంది వస్తే విలీనం ప్రక్రియ జరుగుతుంది. కానీ చట్టం తెలిసిన వాళ్ళగా, చట్టం చెప్పిన వాళ్ళగా మా నేత అధినేత రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు అధ్యక్షుడు గారు, నిలవరించండి ఈ చేరికల్ని, దీనికి ఒక పద్ధతి ఉండాలి, చట్టాలను మనమే గౌరవించాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళని ఎవరిని చేర్చుకోలేదు. పది మంది ఆల్రెడీ చేరిపోయారు. వాళ్ళు వాళ్ళు కూడా ఎందుకు చేరుతున్నారు? అభద్రతాభావంతో చేరుతున్నారు. ఆ పార్టీ మనుగడ లేదు, చచ్చిపోయే పార్టీ, భవిష్యత్తు ఉండదు, పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర పరాజయానికి పాలైంది, మా ఉనికి ప్రమాదం అని చెప్పి వాళ్ళు చేరుతారు. మేము వాళ్ళని భయపెట్టి ఏసీబీ దాడులు చేసో, సిఐడి సిఐడి దాడులు చేసో, పోలీసులు కేసులు పెట్టి వాళ్ళు మేము లాక్కోలే. కేసీఆర్ గారు మా పన్నెండు మంది ఎమ్మెల్యేలు తీసుకుంటే వాళ్ళని ప్రలోభ పెట్టిండు, భయపెట్టిండు, వాళ్ళ మీద తప్పుడు కేసులు ఉన్నాయని చెప్పి బెదిరించిండు, బెదిరించి చేర్చుకున్నారు. అదే బీజేపీ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఒక ఎమ్మెల్యే కానీ ఒక నాయకుడు కానీ ప్రముఖ నాయకుడు కానీ వాళ్ళ పార్టీలో చేర్ చేరాలంటే వారి మీద ముందు ఈడీ దాడులు చేస్తారు, IT దాడులు చేస్తారు, సిబిఐ దాడులు ఉసుగొలుపుతారు. భయపడినటువంటి వాళ్ళు ఏం చేస్తారు, తట్టుకోలేక జైలుకు పోవాల్సిన బీజేపీ కార్యాలయంలో కూర్చుంటున్నారు. కానీ కాంగ్రెస్ ఎవరిని బెదిరించింది? పది మంది పది మంది ఎమ్మెల్యేలు వచ్చే వాళ్ళని కూడా మేము నిలవరించను, చట్టబద్ధంగా వస్తే రండి, ఆ ప్రకారం చేద్దాం ప్రక్రియ అని చెప్పి అది నిలువరించిండ్రు. అది ఏమైంది? ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది, కోర్టు నిర్ణయం ఉంది. స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు? ఈ రాజ్యాంగపరమైనటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి స్పీకర్ గారు, కోర్టులు ఏం చెప్తారో దాని ప్రకారం మనం మాట్లాడాలి. ముందు మనం మాట్లాడినా అది నేరం అవుతుంది.
ఇది అండి కాంగ్రెస్ పార్టీ సీనియర్ సీనియర్ నేత ప్రధాన అధికార ప్రతినిధి manavatroy తన అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డిపై కావాలనే బీఆర్ఎస్ పార్టీ నేతలు ఈ విధంగా బురద జల్లడం కరెక్ట్ కాదని, కౌశిక్ రెడ్డి తన యొక్క ప్రవర్తన కూడా మార్చుకోవాలని manavatroy డిమాండ్ చేస్తున్నాడు.